అలానే collector madam, Praveena madam and
తప్పకుండా తప్పకుండా మతాక్ చేయకుండా.
సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదే సందేశాన్ని నా తోటి దేశస్తులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన నా దేశ ఏకత్వం, నా దేశం యొక్క అంతర్గత అందించాలని మనస వాచ కర్మన నిశ్చయించుకున్నాను. జై హింద్, జై భారత్. మేడం గారు, జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఏక్ భారత్ జిల్లా అధికారి గౌరవనీయులు రంజిత్ గారు, వారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి పాఠశాల యాజమాన్యాలు, యూనిటీ రన్ లో భాగస్వాములు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దాదాపు 534 సంస్థానాలు ఈ దేశంలో చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేవి. ఆ రాజ్యాలన్నీ కూడా భారతదేశ సార్వభౌమాన్ని
అంగీకరించి మన దేశంలో కలవడానికి
ఆ రోజు ఏక్ భారత్ అనేటువంటి నినాదంతో దేశంలో చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్నటువంటి రాజులందరినీ తీసుకొని వచ్చి భారతదేశంలో కలపడానికి నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి కృషి వల్ల ఈ దేశం ఒకటిగా నిలబడింది. హైదరాబాద్ ఒక రాజ్యం, జమ్మూ కాశ్మీర్ ఒక రాజ్యం, జోహనాగఢ్ ఒక రాష్ట్రం, ఇట్లా ఒక్కొక్క రాజ్యాలుగా రాజు వెళ్ళినటువంటి దాదాపు 534 సంస్థానాల్ని మన దేశంలో కలిపి ఏక్ భారత్ అనేటువంటి నినాదానికి పునాది వేసినటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కలలుతున్నటువంటి కుట్రదారులందరికీ ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కోసం యూనిటీ రన్ అని, irrespective of caste, creed, race, region, religion, మనమంతా భారతీయులమని చెప్పాలనేటువంటి ఒక మంచి మెసేజ్ తోటి unity for Bharat, unity run అనేటువంటిది భారత ప్రభుత్వం దేశంలో ఉన్న 736 జిల్లాల్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భావి భారత పౌరులు మీరు, ఈ దేశం మీది మాది, మనందరినీ ఈ దేశాన్ని మన పిల్లలు బాగా డిసిప్లిన్ ఉంటారంటే సరే చెప్తారు. మరి మీరేం ఇట్లా గోల చేస్తున్నారు? పేరు ఖరాబ్ చేసుకుందామా? సంగారెడ్డి చేసుకుందామని చేతులు ఎత్తారు. సంగారెడ్డి పేరు ఖరాబ్ చేద్దామని చేతులు ఎత్తారు. సో పేరు కాపాడాలి కదా. సో ఒక 10 నిమిషాలు డిసిప్లిన్ ఉండాలి అందరూ. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సో చాలా కష్టపడి 2 కిలోమీటర్లు ఎండలో నడిచి వచ్చినారు. 10 నిమిషాల్లో కంక్లూడ్ చేద్దాం. సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు మై భారత్ జిల్లా కన్వీనర్ రంజిత్ రెడ్డి గారు, గౌరవనీయురాలు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, ప్రొఫెషనల్ డిప్యూటీ కలెక్టర్స్, మాజీ ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ విజయపాల్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య గారు, సోదరి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి గారు, రాజు గారు, వేదిక ముందున్నటువంటి వివిధ ఆర్గనైజేషన్స్ సంబంధించినటువంటి గౌరవ పెద్దలకి, వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి విచ్చేసి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ దేశానికి, మన దేశానికి స్వతంత్రం వచ్చిన 1947 నుంచి ఈ రోజు దాకా ఈ దేశం ఒకటిగా ఉండడానికి, సంఘటితంగా ఉండడానికి అనేక మంది పెద్దలు, అనేక మంది అధికారులు కూడా త్యాగం చేస్తూ వచ్చినారు. అట్లా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 1947లో మన చరిత్ర పాఠ్యాంశాల్లో చాలా విషయాలు మనకు చెప్పకుండా దాచిపెట్టినటువంటి అంశాలని ఒకసారి మీ అందరికీ తీసుకొని వస్తే మీరంతా భావి భారత పౌరులు కాబట్టి భవిష్యత్తులో చరిత్రని సరిగా చదువుకోవడానికి అవకాశం ఉంటుందనే దృష్టితోటి ఒక 2-3 విషయాలు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఈ దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు, అంటే ఇప్పుడు మనం రాష్ట్రాలను పిలుస్తున్న వాటిని అప్పుడు ఎవరికి వాళ్ళే దేశాలు లేదా రాజ్యాలు అని చెప్పుకునేటోళ్ళు. ఉదాహరణకి హైదరాబాద్ ఒక రాజ్యంగా ఉండేది. హైదరాబాద్ నేను పోయి పాకిస్తాన్ లో కలుస్తా అని చెప్పింది. 1947 ఆగస్టు 15 భారతదేశం మొత్తానికి స్వాతంత్రం వస్తే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి నిజాం నవాబ్ నేను భారతదేశంలో కలవను, నన్ను స్వతంత్ర దేశంలో ఉంచండి లేదా పాకిస్తాన్ లో కలపండి అని చెప్పి అట్లా ఒక కొత్త ప్రతిపాదనని తీసుకొచ్చిండు. ఆ రకంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15 నాటికి ఈ దేశంలో దాదాపు 534 సంస్థానాలు ఉండేవి. అంటే ఒక్కొక్క సంస్థానానికి ఒక్కొక్క ఆయన రాజుగా ఉండి సంగారెడ్డికో రాజు, బీదర్కో రాజు అట్లా ఉన్నట్టు భారతదేశం మొత్తంలో 534 సంస్థానాలు ఎవరికి వాళ్ళే మేము రాజులమని ప్రకటించుకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నాడు ఈ రోజు కూడా మనం చెప్పుకున్నటువంటి ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్టోబర్ 31 వారి జన్మదినం అయితే భారత ప్రభుత్వం ఆ రోజు నుంచి ఇంకా కొనసాగిస్తూ 15 రోజుల పాటు ఆ ఉక్కు మనిషిని స్మరిస్తూ దేశం మొత్తం కూడా యూనిటీ ర్యాలీని నిర్వహించాలని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగా ఈ రోజు సంగారెడ్డిలో ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొన్నటువంటి మీకందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. కుట్రల్ని కుతంత్రాలు చేస్తా ఉన్నారు. అనేక రకాలైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు ఈ దేశంలోకి చొరబడి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కోరుకుంటున్నాయి. కానీ ఈ దేశ పౌరులమైన మనందరి ఆశ ఆకాంక్ష ఒకటే ఉండాలి, భారతదేశం యునైటెడ్ గా ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ రోజు ఇంత గొప్ప సంఖ్యలో కదిలి వచ్చి మీరంతా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ అయినందుకు మై భారత్ అనేటువంటి సంస్థ ద్వారా ఈ ఆర్గనైజేషన్, ఈ ర్యాలీ నిర్వహించినటువంటి మిత్రుడు రంజిత్ రెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, 15 ఆగస్టు వచ్చినప్పుడు, 26 జనవరి వచ్చినప్పుడు మాత్రమే పరేడ్ చేయడం, ఆ రోజు మాత్రమే స్వాతంత్ర సమరం గురించి, దేశ సమరయోధుల గురించి మాట్లాడుకోవడం మర్చిపోయి చరిత్రని చరిత్రగా చదవడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నేను ఆనాటి వాళ్ళని కొంతమంది రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినాం, మీరందరూ ఇంకా ఇప్పుడిప్పుడే జర్నీ స్టార్ట్ అవుతా ఉన్నారు. కాబట్టి 2047 వచ్చేసరికి భారత ప్రభుత్వం, భారత ప్రధాని కల నా దేశం ప్రపంచంలో నెంబర్ గురుగా, విశ్వగురుగా మలవాలనేటువంటి కోరికకి మీరంతా పునాదులుగా నిలబడాలి. మన దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో నెంబర్ 1 గా మలిచినందుకు మీరందరూ భావి భారత పౌరులుగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, చాలా సమయం ఇచ్చి ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొని మన దేశ చరిత్రని, మన దేశ ఔన్నత్యాన్ని భావి తరాలకు అందించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ good morning. Respected honourable MP Raghunandan గారికి, అలానే ఏసీఎల్బి గారికి, వేదిక పైన ఉన్న అతిథులందరికీ, పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలందరికీ, వివిధ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ very good morning once again. ఈరోజు మనము unity march in commemoration of 150 years of Sardar Vallabhbhai Patel గారి బర్త్డే సందర్భంగా 31st October ఉంది. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మొత్తం కంట్రీలో ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి స్టేట్లో, అన్ని చోట్ల కూడా ఈ యూనిటీ మార్చ్ అనేది టేకప్ చేస్తున్నాము with the main motto that Ek Bharat Atmanirbhar Bharat అని. సో దీంట్లో మనకి ముఖ్యంగా ఈ రోజు మనం కంట్రీ ఇన్ని స్టేట్స్, ఇంత డైవర్సిటీ, ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్స్తో మనము ఒక రాష్ట్రంగా, ఒక కంట్రీగా ఉన్నాము అంటే it is mainly the credit goes to Sardar Vallabhbhai Patel garu, who made tremendous efforts during the initial years of independence to bring the entire country into a single nation. So ఈ రోజు కూడా మనము ఆ డైవర్సిటీని సెలబ్రేట్ చేసుకుంటూ మన కంట్రీ యూనిటీని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. So I ask all of you to participate heartfully in today's unity march and remember the message given by the great man Sardar Vallabhbhai Patel. Thank you. Unity march సందర్భంగా పార్టిసిపేట్ చేస్తూ మనకి చీఫ్ గెస్ట్ గా చేసిన ఆనరబుల్ ఎంపీ రఘునందన్ సార్ గారికి, అలానే వేదిక పైన ఉన్న ఏసీఎల్బి గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, వివిధ అతిథులందరికీ, అలానే deputy collectors, probationary deputy collectors కి, పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలందరికీ అండ్ పీఈటీస్ కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ కూడా కలిసి ఒక యూనిటీ అనే రిప్రజెంటేటివ్ తో వివిధ రేస్ అవ్వచ్చు, రిలీజియన్ అవ్వచ్చు, క్యాస్ట్ అవ్వచ్చు, అందరూ కూడా ఒక యూనిటీ అనే మెసేజ్ తో ఈ రోజు యూనిటీ మార్చ్ అనేది చేశాము. ఈ మెసేజ్ అనేది మనము లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ చిన్న చిన్న ఆస్పెక్ట్స్ లో మన సొసైటీలో వస్తున్న tears and wears of the fabric ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే we should follow the principles of the constitution. And 1947లో ఏదైతే సర్దార్ వల్లభాయ్ గారు మనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఒక స్టీల్ ఫ్రేమ్ అనేది క్రియేట్ చేశారో అదంతా కూడా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలానే పబ్లిక్ లో కావాల్సిన స్ఫూర్తి ఏదైతే ఉంటుందో దట్ మనం అందరం కూడా ఒక కంట్రీకి చెందిన వాళ్ళం, భారతదేశంకి ఉన్న values, principles, unity in diversity అనేది మనం మర్చిపోకుండా అది గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలి. ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు, వివిధ స్కూల్ అండ్ కాలేజ్ యజమానులు, అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, పోలీస్ సిబ్బంది పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేసినందుకు. Thank you.
ఈనాటి అందరూ నిశ్శబ్దంగా ఉండాలమ్మా. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, జై హింద్. సో అందరు కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి. ఈరోజు మనం అందరం కూడా యూనిటీ మార్చ్ ర్యాలీలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో 150వ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భంగా ప్రావీణ్య మేడం గారికి, అలాగే మన లైబ్రరీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షులకి, ఆ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, జిల్లా అధికారులకి, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్ కి, స్కూల్ ప్రిన్సిపల్స్ కి, యాజమాన్యానికి, పీఈటీస్ కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో మనం అందరం కూడా ఈరోజు అసెంబ్లీ అయ్యడానికి ముఖ్యమైన కారణం, ఉద్దేశం ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. ఇంకొక 2-3 విషయాలు ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మనకి భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు యూనియన్ హోమ్ మినిస్టర్ గా ఎన్ని చేసినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన జాతీయ సమైక్యతని, సమగ్రతని కాపాడడానికి ఎంతో కృషి చేశారు. మన బ్రిటిష్ ప్రభుత్వము వదిలి వెళ్ళినటువంటి ఈ ప్రిన్స్లీ స్టేట్స్ ని ఒక ఆప్షన్ ఇచ్చి, మీరు ఇండియాలో ఉంటారా, పాకిస్తాన్ లో ఉంటారా, లేకపోతే స్వతంత్రంగా ఉంటారా అని ఒక 3 ఆప్షన్స్ ఇచ్చి వెళ్ళినప్పుడు ఒక్క భూభాగంలో ఒక అంగుళం కూడా మేము ఎవరికి ఇవ్వము, ఈ భారతదేశానికి చెందిందే అని చెప్పి నమ్మి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొత్తం అన్ని కులాలకి ప్రాంతాలకి అతీతంగా మొత్తం భారతదేశానికి ఏకం చేసినటువంటి వ్యక్తి వారు. అందుకని వారిని మనం అందరం కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం అందరం కూడా పిలుచుకుంటాం. కాబట్టి అంత గొప్ప మహనీయుడు, వారి యొక్క ఆశయాలు, ఆచరణలు మనం అందరం కూడా మనం స్ఫూర్తిగా మనం తీసుకోవాలి.
ఎవరైతే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తారో వారందరినీ కూడా మనం జాగృతమై ఏకరూపులమై మనకు యంత్రాంగానికి ప్రభుత్వానికి సహకరిస్తూ మన భారతదేశాన్ని యొక్క సమగ్రతని కాపాడడానికి మీరందరూ కూడా భావితరాలుగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. 2047 విజన్ ఏదైతే ఉందో 100 సంవత్సరాలు పూర్తయినటువంటి మన ఇండియన్ ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏదైతే మీరందరూ ఎవరైతే ఇప్పుడు అందరూ చదువుకుంటున్న పిల్లలు అందరూ ఉన్నారో మీరందరూ కూడా ఆ టైంకి మీరందరూ కూడా you will be in the working age, you will be contributing to.